హాయ్ ఫ్రెండ్స్, ఇలా లేటుగా లేచిన, బస్సు వెళ్ళిపోతుందేమన్న భయం, ఆగమాగం ఆగమాగం ఉరుకుతున్నా. లేటుగా అంటే లేటుగా లేచిన. డైలీ 15-20 నిమిషాలు ముందే లేస్తుంటేనే, కానీ ఈరోజు లేట్ లేచిన. మా రూమ్లో ఒక ఇద్దరు తమిళనాడు అన్నయ్యలు ఉంటారు. నేను లేవడం కొంచెం మిస్ అయినా వాళ్ళు లేపుతుండే. వాళ్ళు ఏమంటే నిన్న నైట్ డ్యూటీలు ఉన్నారు. నాకు కూడా అంత అదమర్చి పండుకునిగా, కానీ బస్సుకు ఒక 10 నిమిషాల ముందే తెలికైంది. ఇప్పుడు మిస్ అయితే ఇంకొక ఆప్షన్ ఉన్నది, కానీ ఇక వాళ్ళ దాంట్లో వెళ్ళాలనిపించదు నాకు, అంతే. మా బస్సులోనే పోవాలనిపిస్తుంది. సరే, బాయ్ ఫ్రెండ్స్.